గైస్, నేనైతే ఇవాళ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చిన చిన్న చిన్న మొలకలను అయితే చూపిస్తున్నాను. నేను లాస్ట్ టైం సీడ్స్ వేసాను, అవి కొన్ని కొన్ని మొలకలు వచ్చినాయి అని చెప్పాను కదా. ఇప్పుడైతే చూడండి ఇంకొంచెం మొలకలు అయితే వచ్చాయి. ఇక్కడే ఆకుకూరలు అన్నీ వచ్చాయి. తోటకూర, చుక్కకూర, పాలకూర అన్నీ వేసాం మేము ఆ రోజు. అండ్ అలాగే టమాటోస్ వచ్చాయి. అన్నీ చిన్న చిన్నవి మొలకలు అయితే వచ్చాయి. టొమాటోస్ అండ్ అలాగే పుచ్చకాయ, దో దోసకాయ అన్నీ వేశారు. అండ్ అలాగే మా మమ్మీ అయితే కాశీరత్నం చెట్లు విత్తనాలు కూడా వేశారు. అవి కూడా సీడ్స్తో మనకి చెట్లు అయితే వచ్చాయి చూడండి. అక్కడ గడ్డిలాగా ఉంది కదా, సో అవి అవి కాశీరత్నం. అండ్ అలాగే ఇక్కడ ఉన్న మొలకలను అయితే కుక్క వచ్చి పనుకున్నట్టుంది, మొత్తాన్ని అయితే తీసేసింది. ఇక్కడ మొలకలు అయితే పోయినాయి, ఒకటి రెండు అయితే ఉన్నాయి. ఇంక ఈ ప్లేస్లో మొత్తం పోయాయి, ఓన్లీ ఇక్కడ మటుకే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అండ్ అలాగే మేము ఇక్కడ కూడా వేసాము. ఇక్కడ వేసిన మొలకలు కూడా మంచిగా అయితే వచ్చాయి. చూపిస్తాను ఇంకా మొత్తం, ఇదిగోండి. అండ్ అలాగే ఇక్కడ కాకరకాయ, పుచ్చకాయ, బెండకాయ అన్నీ వేసాం. అవి కూడా అయితే చక్కగా వచ్చాయి. అన్నీ చిన్న చిన్న మొలకలుగా అయితే వచ్చాయి. ఇంకా కొన్ని డేస్లో అవైతే చెట్లు పెద్దవి అవుతాయి, కాయలు కూడా అయితే వస్తాయి. నేను మళ్ళీ కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గుంటూరు పిల్ల వ్లాగ్స్. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో అయితే అప్డేట్స్ అయితే వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం.